ఆంధ్ర తెలంగాణ రెండు ఎలక్షన్ స్టార్ట్ అయిపోయినాయి. అంటే ఎలక్షన్లు భారతదేశంలో ఎలక్షన్ స్టార్ట్ అయిపోయినాయి. మనకి ఆంధ్ర తెలంగాణలో కూడా వస్తున్నాయి, మే పదమూడున వస్తున్నాయి. అయితే ఎలక్షన్ వేడి బాగా పుంజుకుంటుంది రోజు రోజుకి. ఈ వేడిలో మనం ఎవరికి ఓటు వేయాలి, ఏ పార్టీకి ఓటు వేయాలి, ఏ పార్టీ మనకు మంచి చేస్తుంది ప్రజలకి? మీకు నాకు అంటే పర్సనల్గా కాదు, కేవలం ఏదో ఒక లాభం ఉంది, స్వలాభం కోసం మనం ఓటేస్తే, స్వలాభం అంటే సమాజానికి పనికొచ్చే లాభం ఉంటే ఏదన్నా ఓటు వేయచ్చు, కానీ సొంతానికి లాభం, నాకు ఏదో ఆ రోజు మందు పోశారు, లేకపోతే డబ్బులు ఇచ్చారు, లేదంటే ఏదో ప్రామిసులు చేస్తున్నారు, ఓ పదివేలు సంవత్సరానికి ఓ లక్ష రూపాయలు ఇస్తాం, రెండు లక్షలు ఇస్తాం అంటున్నారు, ఒకడు లక్ష ఇస్తామంటే ఇంకోటి లక్షన్నర ఇస్తాం అంటున్నారు, ఇంకోటి లక్షన్నర ఇస్తే రెండు మూడో వాడు రెండు లక్షలు ఇస్తానంటున్నారు. ఇవన్నింటినీ నమ్మటం కాదు. మనం మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎలా బాగు చేస్తానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు సొంతంగా తిట్టుకుంటానికి ఉంటున్నారా, లేకపోతే మన కోసం చేస్తానికి ఉన్నారా, లేకపోతే వాళ్ళ కుర్చీల కోసం చేసుకుంటున్నారా అనేది ఒకటి చూడాలి. రెండోది, ఏ కాన్స్టిట్యున్సీలో ఆ కాన్స్టిట్యున్సీలో కొంతమంది మంచి మంచి వాళ్ళు ఉన్నారు, ఏ పార్టీ పార్టీలకు అతీతంగా మంచివాళ్ళు మన కాన్స్టిట్యున్సీని గతంలో పనిచేసినప్పుడు చాలా బాగు చేశారు, లేదంటే ఇప్పుడు కూడా ఏదో ఒక పార్టీలోకి వచ్చారు, ఇంతకుముందు ఎప్పుడు కంటెస్ట్ చేయకుండా ఫ్రెష్గా వచ్చారు, వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళ నడత మంచిది, మన సమాజాన్ని గురించి ఆలోచిస్తారు, సమాజానికి పనికొచ్చే పని చేస్తారు అనుకున్న వాళ్ళకి చూసి ఓటేయండి. అంటే ఓటు అమ్ముడు పో ఓటుని అమ్మొద్దు, మీరు అమ్ముడు పోవద్దు. ఇది ఓటు అంటే మనకి మనకి మన పిల్లల భవిష్యత్తుకి ఒక ఆయుధం. అది ఆయుధాన్ని అమ్ముకోవద్దు అనేది నా కోరిక. ఆలోచిస్తారు కదా. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.